Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో 2 నెలల పాటు నిల్వ చేసుకుని కొత్తిమీర పచ్చి రొయ్యల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చేయడం అనేది చాలా ఈజీ, అలానే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఇంకా ఏ కర్రీ కూడా అవసరం లేదనమాట. అచ్చం మనకి నాన్ వెజ్ కర్రీస్ ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటుంది. కాకపోతే ఇది మనం నిల్వ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకొని నిల్వ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక అర కేజీ పచ్చి రొయ్యలని తీసుకొని నేను శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. దీని క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలానే ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకొని ఇలా చక్కగా కలిపేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. కనీసం 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనమైతే ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 మిరియాలు, ఒక అనాస పువ్వు, ఒక యాలక్కాయ, అలానే 10-15 వరకు కూడా మెంతులు, అలానే పావు టేబుల్ స్పూన్ వరకు కూడా ఆవాలు యాడ్ చేసుకోండి. మెంతులు అనేవి మరీ ఎక్కువ యాడ్ చేసేస్తే చేదొచ్చేస్తుంది కాబట్టి ఒక 10-15 అయితే సరిపోతుంది. మసాలా దినుసులన్నింటినీ కూడా చక్కగా కొంచెం స్మెల్ వచ్చే వరకు కూడా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన పెట్టేసి పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నూనె అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నూనె అనేది పచ్చళ్ళకి వాడే పప్పు నూనె అయినా సరే వాడుకోవచ్చు, లేదు అంటే కనుక రిఫైండ్ ఆయిల్ అయినా సరే వాడుకోవచ్చు. పప్పుల నూనె అయితే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఏంటంటే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే మనకి వెంటనే రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేసి కొంచెం నీరు నీరుగా ఉన్నట్టు ఉంటాయి. వీటిని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోవాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా కాకుండా ముందుగానే రొయ్యలు వాటర్ పోయే వరకు ఎగరబెట్టుకొని తర్వాత వేయించుకుంటారు. అలా వచ్చే టేస్ట్ కన్నా కూడా ఈ టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి డైరెక్ట్గా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చి ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం క్రిస్పీగా వేగిన తర్వాత మనం వీటన్నిటినీ కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. మీకు కలర్ చూస్తే అర్థమవుతుంది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. అప్పుడే మనకి రొయ్య అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న రొయ్యల్ని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీరను ఇలా కడిగేసుకొని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఆయిల్లోకి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ పచ్చి లేకుండా నూనెలో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి.
మీకు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మరొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగని మరీ ఎక్కువ యాడ్ చేసేయొద్దు. ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా పెద్ద స్పూన్తో యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గానే తీసుకోండి. నిలవది కాకుండా ఫ్రెష్ తీసుకున్నట్లయితే మనకి స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఏంటంటే మన రాళ్ళ ఉప్పుని కూడా సాల్ట్ లాగా చేసి వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా సాల్ట్ అయినా పర్వాలేదు వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టు ఒక పావు కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం మీరు ఎక్కువ తింటున్నట్లయితే కనుక మరి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది ఎక్కువ ఎక్కువ వేసేయకుండా మనం లాస్ట్లో టేస్ట్ చూసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉప్పు కారం వేసి నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోయి చేదొచ్చేస్తుంది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, అలానే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా రొయ్యలు కూడా యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ పాటు మొత్తం అన్నీ కలిసే వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి కిందకైతే దించేసుకోవాలి. ఇలా బాగా చల్లారే వరకు కూడా మనం కలుపుకుంటూ దీన్ని చల్లార్చుకోవాలన్నమాట. మనకి ఎంత బాగా చల్లారిన తర్వాతనే మనం ఇందులోకి నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయలు ఒక 2 అయితే తీసుకున్నాను. మీరు ఇలా పెద్ద సైజ్ కాకపోతే ఒక 4 నిమ్మకాయల్ని తీసుకోండి, చిన్న సైజ్ అయితే కనుక. ఇలా నిమ్మకాయలు తీసుకొని ఈ నిమ్మ చెక్కలన్నిటినీ కూడా ఇందులోకి పిండేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే రసాన్ని యాడ్ చేసుకోండి, లేదంటే టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి పూర్తిగా రొయ్యలు మొత్తం చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం అనేది వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే ఇక్కడే యాడ్ చేసేసుకోండి. తర్వాత ఏంటంటే ఉప్పు కారం ఒకవేళ ఎక్కువైపోయాయి అనిపిస్తే కనుక ఇందులో మరొక నిమ్మకాయని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తర్వాత ఈ పచ్చడిని ఒక గ్లాస్ బౌల్లోకి వేసేసుకొని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. అలా 3 రోజులు ఊరితే కనుక రొయ్య ముక్కకి ఉప్పు కారం అన్నీ బాగా పట్టి మంచి టేస్ట్తో ఉంటుంది. ఇది మనం 2 మంత్స్ పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే దీనిపైన మూత పెట్టేసి 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది 3 రోజులు కనుక ఊరబెట్టినట్లయితే. చూసారా, ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిపోయి టేస్ట్ అయితే సూపర్ ఉంది. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.